Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు సంబంధించి టెట్ అండ్ DSC రెండింటికి ఉపయోగపడే విధంగా మెయిన్ గా చెప్పాలంటే DSC దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి పుస్తకాలు ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని మనం సపరేట్ గా రిలీజ్ చేసామండి. సో ఇది కావాల్సిన తీసుకోండి. దీని కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. మరి తర్వాత తెలుగు మెథడాలజీ సార్, మరి తెలుగు మెథడాలజీ కూడా కావాలి కదా అనుకున్న వాళ్ళకి వచ్చేసి మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత అంటే జస్ట్ కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మరి ఇది వచ్చేసి టూ హండ్రెడ్, ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మరి ఎవరికైనా డెలివరీ అమౌంట్ అనేది ఒక్క థర్టీ రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. మరి వీటితో పాటు ఇంకా ఏంటి సార్ అంటే బిట్ బ్యాంక్స్ అనేవి కూడా రిలీజ్ చేశామండి. సో తెలుగు బిట్ బ్యాంక్, అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకముగా ఐదు మెథడ్స్ ఉన్నాయండి. ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం, అలాగే తెలుగు మెథడ్ అని చెప్పుకుంటాం, అలాగే ఇంగ్లీష్ మెథడ్ అని చెప్పుకుంటాం. సో ఈ ఐదు మెథడ్స్ కలిపి ఒకే బుక్ లో మీకు బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో ఈ పుస్తకం కాకుండా తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం ఉన్నటువంటి ఈ పుస్తకం కాకుండా తెలుగు మెథడాలజీ కానీ, తర్వాత సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ, తెలుగు బిట్ బ్యాంక్ కానీ, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకులు కానీ, మరి ఏది తీసుకున్నా కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మరి కావాల్సిన వారు six three double zero eight seven eight four nine seven నెంబర్కి కాల్ చేయండి.
చూస్తే మన టాపిక్ ఏమంటే తెలుగుకి సంబంధించి ఇక్కడ అందులో మెథడాలజీకి సంబంధించి చూస్తే ఇక్కడ వాదాలు, ఆ వాదాలను ప్రతిపాదించిన వ్యక్తులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ రాసిన ఈ వాదాల నుంచి ఖచ్చితంగా మనకు ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. సార్ మరి ఒక బిట్ అంటే ప్రతి పేపర్లో వస్తాయా అంటే ప్రతి పేపర్లో కూడా వస్తాయని అయితే నేనైతే చెప్పనండి, ఎందుకంటే అబద్ధాలు చెప్పకూడదు. సో ఇక్కడ రాసిన ఇందులో నుంచి కనీసం అంటే ఒక రెండు పేపర్లోనైనా, కనీసం అంటే రెండు పేపర్లోనైనా ఇక్కడ రాసిన ఇక్కడ నుంచి ఖచ్చితంగా బిట్ అనేది ఖచ్చితంగా ఫామ్ అవుతాయండి. ఖచ్చితంగా వందకు వంద శాతం చెప్పాలంటే ఈ వాదాల నుంచి మనకి ఇప్పుడు రాబోతున్న టెట్లో కానీ DSCలో కానీ ఈ వాదాల నుంచి ఖచ్చితంగా బిట్లు ఉంటాయండి. ఈ వాదాలను ఎవరు ప్రతిపాదించారు, అసలు ఈ వాదాలు ఎలా ఎలా ఏర్పడ్డాయి, అసలు వీటిపైన ఏమైనా విమర్శలు ఉన్నాయా, ఇలాంటి వాదాలకు సంబంధించి కొద్దిగా మ్యాటర్లోకి వెళ్తే ఖచ్చితంగా మనకు వీటి నుంచి క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. ఇది వాటికి సంబంధించండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూస్తే ఇక్కడ మనకు దైవదత్తవాదం. సో ఈ దైవదత్తవాదం అనే ఈ వాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే యాక్చువల్లీ ఈ దైవదత్తవాదాన్ని ప్రతిపా ప్రతిపాదించింది వచ్చేసి ప్రాచీనులండి. ప్రతిపాదించినది వచ్చేసి ప్రాచీనులు. కానీ మనకు సంబంధించి కొన్ని మెటీరియల్స్లో ఏముంటుందంటే ట్రాంబెట్టి అని ఉంటుంది. సో ఈ దైవదత్తవాదాన్ని ప్రతిపాదించిందేమో ప్రాచీనులు, మరి ఈ దైవదత్తవాదాన్ని బలపరిచిందేమో ట్రాంబెట్టి అనేది. ఇది మనకున్నటువంటి రియల్ మనకు అకాడమీ పుస్తకం ప్రకారం.
బలపరిచిందేమో ట్రాంబెట్టి, దైవదత్తవాదాన్ని ప్రతిపాదించిందేమో ప్రాచీనులండి. మరి ఈ దైవదత్తవాదాన్ని ఇంకా భగవత్వాదం, అలాగే దైవదత్త ప్రసాదవాదము, అలాగే భగవత్ ప్రసాదవాదము లేదా సాంప్రదాయకవాదము అనేసి ఇలా వివిధ రకాల పేర్లన్నీ కూడా ఉంటాయండి. సో ఇక్కడ మానవుణ్ణి దేవుడు సృష్టించాడు, అయితే మానవుణ్ణి సృష్టించిన దేవుడే భాషను కూడా సృష్టించాడు అని నమ్మే వాదం ఏదంటే దైవదత్తవాదం అండి. ఇలా కొద్ది మనం ఆ వాదాల్లోకి లోపలికి వెళితే అక్కడ నుంచి మనం ఖచ్చితంగా ఈ వాదాల నుంచి ఖచ్చితంగా బిట్లయితే ఫామ్ అవుతాయండి, అందులో మాత్రం డ్యామ్ షూర్. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ స్వభావవాదం. ఈ స్వభావవాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ప్లేటో మరియు పైథాగరస్. ఎవరండి? ప్లేటో మరియు పైథాగరస్ ఇద్దరు కూడా ఈ స్వభావవాదాన్ని ప్రతిపాదించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి సాంకేతిక లేదా అన్వయవాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే అరిస్టాటిల్ మరియు డెమిట్రియస్. ఎవరండి? అరిస్టాటిల్ మరియు డెమిట్రియస్ ప్రతిపాదించిన వాదం ఏదంటే సాంకేతిక వాదము లేదా అన్వయవాదం. అంటే సంకేతాల ద్వారా భాష ఏర్పడింది అని తెలియజేసే వాదమే సాంకేతిక వాదం. సో ఇక్కడ స్వభావవాదము అన్నప్పుడు మానవుని యొక్క అవసరాలను బట్టి లేదా ఆవశ్యకతను బట్టి దాని ఆధారంగా ఇక్కడ ఈ స్వభావవాదం ఏర్పడింది. ఇక్కడ సంకేతాల ద్వారా ఏర్పడిన వాదం ఏదంటే సాంకేతిక వాదం అనేసి ఇలా వాదాలు అనేది దానికి సంబంధించి కొద్దిగా మనం నెక్స్ట్ వీడియోస్ చేసేటప్పుడు వాదాల గురించి సపరేట్ వీడియో చేస్తే అప్పుడు కావాలంటే మేబీ టైం ఉంటే ఖచ్చితంగా చేస్తానండి. అప్పుడు దాంట్లో ఏం ఎంత మ్యాటర్ ఉంది, ఎక్కడి నుంచి బిట్టిస్తాడు, ఎలా ఇస్తాడని కూడా చెప్పుకుందాం. సో తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ బహుబహువాదం. ఈ బహుబహువాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే లైబ్నిజ్ అలాగే జోహన్ గాట్ ఫ్రైడ్ అండి. సో ఇది వచ్చేసి మనకు బహుబహువాదాన్ని ప్రతిపాదించింది లైబ్నిజ్ అనేది ఓల్డ్ పుస్తకం ప్రకారం ఉంది. మరి ఈ జోహన్ గాట్ ఫ్రైడ్ అనేది న్యూ పుస్తకం ప్రకారం జోహన్ గాట్ ఫ్రైడ్ ఉందండి. సో అందుకు మనం రెండు నేర్చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇక్కడ పూపువాదం. ఈ పూపువాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే కొండికల్ అండి. పూపువాదాన్ని ప్రతిపాదించిన పర్సన్ వచ్చేసి కొండికల్. మరి ఈ పూపువాదాన్ని కొండికల్ ప్రతిపాదిస్తే మరి ఈ పూపువాదాన్ని ఆశ్చర్యవాదము అని ఎవరన్నారంటే పూపువాదాన్ని ఆశ్చర్యవాదం అని ఎవరన్నారంటే హెర్పర్ మరియు హెర్డార్డ్ అన్నారండి. ఎవరండి? హెర్పర్ మరియు హెర్డార్డ్. పూపువాదాన్ని ఆశ్చర్యవాదం అని ఎవరన్నారంటే హెర్పర్ మరియు హెర్డార్డ్ అన్నారు. తర్వాత నెక్స్ట్ వన్ డింగ్ డాంగ్ వాదం. మరి ఈ డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే మ్యాక్స్ ముల్లర్ అండి. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించింది మ్యాక్స్ ముల్లర్. తర్వాత ఏ హో హో వాదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే నోయర్. ఎవరండి? ఏ హో వాదాన్ని ప్రతిపాదించింది నోయర్. తర్వాత ధాతువాదం. ఈ ధాతువాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తులు ఎవరంటే యాస్కరాచార్యుడు మరియు అలాగే కాత్యాయనుడు. ఎవరండి? యాస్కరాచార్యుడు మరియు కాత్యాయనుడు. ధాతువాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తులు ఎవరంటే యాస్కరాచార్యుడు మరియు కాత్యాయను. ఈ ధాతువాదాన్ని ధాతు జన్యువాదం అని కూడా అంటారు. అది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ ఇక్కడ చూస్తే స్వతః సిద్ధవాదం. సో ఇక్కడ ఈ స్వతః సిద్ధవాదాన్ని ప్రతిపాదించిన పర్సన్ ఎవరంటే నోమ్ చోమ్స్కీ. ఈ నోమ్ చోమ్స్కీ పరివర్తన వ్యాకరణ గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఇది ఆయనకు సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ సంపాదనావాదం. ఈ సంపాదనావాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తులు ఎవరంటే లియోనార్డ్ బ్లూమ్ఫీల్డ్. ఎవరండి? లియోనార్డ్ బ్లూమ్ఫీల్డ్. అలాగే బిఎఫ్ స్కిన్నర్. ఎవరండి? బిఎఫ్ స్కిన్నర్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి క్రమ పరిణామ వికాసవాదం. క్రమ పరిణామ వికాసవాదం. సో ఈ క్రమ పరిణామ వికాసవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే చార్లెస్ డార్విన్. ఎవరండి? Charles Darwin. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మౌఖిక అభినయవాదం. ఎవరండి? మౌఖిక అభినయవాదం. ఈ మౌఖిక అభినయవాదాన్ని ప్రతిపాదించింది చార్లెస్ డార్విన్. ఈయన ప్రతిపాదించాడండి చార్లెస్ డార్విన్. తర్వాత Sir Richard Paget, Sir Richard Paget అండి. తర్వాత ఈ సంగీతవాదం. మరి ఈ సంగీతవాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే ఓటో జెఫర్సన్. ఎవరండి? ఓటో జెఫర్సన్ సంగీతవాదాన్ని ప్రతిపాదించాడు. సో ఈ సంగీతవాదం వచ్చేసి సారిగామ పదనిస, సరిగమ పదనిస అని మనకు సప్తస్వరాలు ఉన్నాయి కదండి. ఆ సప్తస్వరాల ద్వారా ఆధారంగా ఏర్పడిన వాదం ఏది అంటే సాంఘిక వాదం అనేసి మన ఓటో జెఫర్సన్ చెప్పడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి సంసర్గవాదం. మరి ఈ సంసర్గవాదాన్ని ప్రతిపాదించిన పర్సన్ ఎవరంటే జి రెవెంజ్. ఎవరండి? జి రెవెంజ్. ఇది దానికి సంబంధించి. సో ఇవి మనకున్నటువంటి చాలా ముఖ్యమైన అంశాలండి. సో ఇక్కడ ఏ వాదాలను ఎవరెవరు ప్రతిపాదించారో వాటికి సంబంధించి ఏమైనా డైరెక్ట్ బిట్ అడిగితే అడిగేయచ్చు, లేకుంటే ఈ వాదాలకు సంబంధించి కొద్దిగా లోపలికి వెళ్ళి కూడా ఇక్కడ నుంచి క్వశ్చన్ అయితే అడిగేకి ఆస్కారం ఉంటుందండి. సో ఇక్కడ మనం చెప్పాము, ఏమని చెప్పాము, ఈ దైవ దైవదత్త వాదం కానీ లేకుంటే డింగ్ డాంగ్ వాదం కానీ ఇలా ఉంటాయన్నమాట. అంటే ఎలా అడుగుతాడంటే పక్షుల శబ్దాల నుండి ఉత్పత్తి అయిన వాదం ఏది, లేకుంటే మనుషులు ఏవైనా పడవ నడిపేటప్పుడు కానీ లేకుంటే బట్టలు ఉతికేటప్పుడు కానీ వారి యొక్క శ్రమ నుండి లేక వాళ్ళ యొక్క శ్రమ నుండి అలాగే వారి యొక్క శ్రమను అంటే వాళ్ళ యొక్క కష్టాన్ని మర్చిపోవడానికి ఆ పడవ నడిపే వాళ్ళు అలాగే బట్టలు ఉతికే వాళ్ళు చేసే శబ్దాల నుండి భాష ఏర్పడిందని తెలియజేసే వాదం ఏది అనేసి కూడా క్వశ్చన్ అడుగుతాడు. అలాగే ఇక్కడ మనకు సంబంధించి చూస్తే ఇక్కడ నారు పోసిన వాడే నీరు పోయుడా అని ప్రశ్నించే వాదం అని ప్రశ్నించేది ఏ వాదానికి సంబంధించింది అని కూడా క్వశ్చన్లకైతే అడిగేకి ఆస్కారం ఉంటుందండి. సో ఇక్కడ నారు పోసిన వాడే నీరు పోయడం అనేది దైవదత్త వాదానికి సంబంధించింది. ఎందుకంటే మానవుడు సృష్టించే మానవుని సృష్టించింది దేవుడు, మరి ఆ దేవుడే భాషను కూడా సృష్టించాడు కదా అని దానికి సంబంధించి అలా తీసుకుంటారండి. సో ఇక్కడ ఇవి మనకు ఉన్నటువంటి ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి.